నమస్కారం. మరి ఈరోజు శివరాత్రి సందర్భంగా మరి ఆ, మనకి అన్నదానం చేసే ప్రతి దేవుళ్ళందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేయండి అమ్మా. మరి ఈ మహా ఈ శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మోగల వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ కొప్పినీడి సూ ఆ, సూరిబాబు గారు మరి ఆ, ప్రతి సంవత్సరం మన వృద్ధాశ్రమంలో ఆ, శివరాత్రి సందర్భంగా భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా క్రమం తప్పకుండా మన వృద్ధాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి వారు వారి కుటుంబం దీర్ఘాయుషుతో సకల అష్టైశ్వర్య సిరి సంపదలతో ఆ మరి ఆ పరమశివుడి కరుణా కటాక్షం కూడా వారి కుటుంబానికి కలగాలని ఆ భ- భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి కొప్పినీడి సూరిబాబు గారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జై హింద్.